ఆదివారం తెల్లవారుజామున నాడు చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులందరూ కూడా కుప్పంలో నూతన గృహప్రవేశ కార్యక్రమంలో పాల్గొన్నారు. కుప్పంలో ఆయనకి నచ్చినట్టుగా ఇల్లు నిర్మించుకోవటమే కాకుండా కార్యకర్తల నడుమ, టీడీపీ శ్రేణుల నడుమ, అలాగే ఆ నియోజకవర్గపు ప్రజల నడుమ చాలా శాస్త్రోక్తంగా ఈ గృహప్రవేశ వేడుకను చాలా చక్కగా జరిపించారు. అయితే ఈ క్రమంలో కొన్ని అరుదైన సంఘటనలు చోటు చేసుకున్నాయి. సాధారణంగా ఎప్పుడైనా సరే మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఒక దైవ కార్యం చేస్తున్నప్పుడు మనకి ఆశీర్వాదం అనేది ప్రకృతి తరఫు నుంచే వస్తుంది. మనం ఎన్నో సందర్భాల్లో అది చూసాం, కళ్ళారా దాన్ని మనం అనుభవం చెందాం. అయితే ఈ క్రమంలో కనుక చూసుకున్నట్టయితే సరిగ్గా భువనేశ్వరి గారు అలాగే మన బ్రాహ్మణి గారు పాలు పొంగించి కొత్త ఇంట్లో చక్కగా గృహప్రవేశ వేడుకను చేస్తున్న సమయంలో ఒక అద్భుతం చోటు చేసుకుంది. అదేంటంటే వలయాకారంలో ఇంద్రధనస్సు ఏర్పడింది. నిజానికి ఇంద్రధనస్సు ఎప్పుడు ఏర్పడుతుందంటే ఎక్కువగా వర్షము ఎండ ఒకేసారి వచ్చినప్పుడు కానీ, లేకపోతే వేరే ఇంకేదైనా పండగల సందర్భంగానే ఏర్పడుతుంది. కానీ కరెక్ట్గా ఆ ఇంటికి ఇంద్రధనస్సు రూపంలో ఆ దేవుడి ఆశీస్సులు అనేవి వచ్చాయి అంటూ టీడీపీ కార్యకర్తలు, అభిమానులు, ఆంధ్రప్రదేశ్ జనాల్లో చాలామంది సోషల్ మీడియాలో దీన్ని వైరల్ చేస్తూ ఇంతకన్నా దేవుడి ఆశీస్సులు ఎక్కడ ఎప్పుడు ఎవరికి పంపిస్తారో చెప్పండి అంటూ విపరీతంగా కామెంట్స్ పెడుతున్నారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.